మార్కెట్ యార్డ్ పక్కన ఉన్న హరిశ్చంద్ర ఘాటులో అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ ఒకటిన్నర కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టి ఎల్పిజి గ్యాస్తో దహన చేసే వాటికని కూడా ఈరోజు కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొని రావడం జరిగింది. ఎవరు కానీ ఎప్పుడు కానీ లేని విధంగా మున్సిపల్ కార్పొరేషనే ఒకటిన్నర కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా తీసుకొని రావడం కూడా జరిగింది. అంతేకాదు, ఇక్కడ చాలా కూడా అందరూ కూడా ఆనందించాల్సింది ఏమంటే, ఈరోజు భారతదేశ రాజ్యాంగమే జీవించడానికి ప్రతి ఒక్కరికి కూడా ఎంత హక్కు ఇచ్చాడో, ఒక హుందాగా గౌరవప్రదంగా జీవించడానికి హక్కు ఇచ్చాడో, అలాగే కూడా అంతిమ యాత్ర కూడా కానీ అంతిమ దహన సంస్కారాలు కూడా అలాగే చేసుకోవడానికి కూడా అంత పరిశుభ్ర పరిస్థితులు చేసుకోవడానికి కూడా అంత హక్కును కూడా కల్పించబడింది. కానీ దాని ప్రకారం ఈరోజు ఇక్కడ హరిశ్చంద్ర ఘాట్లు కూడా ఎంతో కూడా మిత్రుడు జగదీష్ గారి వారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య పాత ఊరు ఆర్యవైశ్య వారి యొక్క ఆధ్వర్యంలో చాలా బాగా కూడా నిర్వహించబడుతుంది. అదే అలాగే భవిష్యత్తులో కూడా కార్పొరేషన్ తరపున, మున్సిపల్ కార్పొరేషన్ తరపున కూడా అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ రోడ్లో ఉండే ఆ శ్మశాన వాటికలో కూడా ఇటువంటి ఎల్పిజి గ్యాస్ ఆధారిత కూడా అక్కడ కూడా ఒకటి నిర్మిస్తాం త్వరలోనే కూడా భవిష్యత్తులో. ఇదే కాకుండా ఎందుకంటే ఈరోజు వాతావరణ కాలుష్యం కూడా అవుతుంది ఇప్పుడు కట్టలు, ఎందుకంటే ఎవరి పద్ధతుల ప్రకారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. కొంతమంది పూడ్చడం అయితే కొంతమంది దహన సంస్క దహనంతో కూడా చేస్తున్నారు. కాల్చినప్పుడు కూడా ఆ పొగ, ఆ వాయువు, విషవాయువు, వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. కాబట్టి ఎల్పిజి గ్యాస్ అయితే అటువంటిది లేకుండా దాదాపుగా నూట ఇరవై నూట నలభై అడుగుల ఎత్తు పై వరకు కూడా పై పోతుంది కాబట్టి పొల్యూషన్ లేకుండా చేస్తుంది కాబట్టి అవన్నీ కూడా చేస్తాను. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కరోనా సమయంలో అవన్నీ చూసిన తర్వాత ప్రతి మున్సిపాలిటీలో కూడా ఇటువంటివి కూడా ఎల్పిజి గ్యాస్తో కానీ ఇలాంటి ఎలక్ట్రానిక్ క్రిమేటర్ కూడా కావాలని చెప్పేసి ఆ రోజు ఉత్తర్వులు ఉండింది. దాని ప్రకారమే ఇవన్నీ కూడా మేము నిర్వహిస్తాం.